ఇంత వైభవపేతమైన ఆనందాలతో ఉంటున్న లాజరును చూసి ఒక్కసారి ఆశ్చర్యపోయాడు ఈ ధనవంతుడు. నేను ఇంత శిక్షలోనికి, ఇంత భయంకరమైన యాతనలోనికి ఉండడానికి కారణం ఏంటి? అక్కడ లాజరు అక్కడ లాజరు సుఖాలతో కూడుకున్న ఉన్నతమైన ఆ యొక్క ఆనందంలో ఆ యొక్క జీవితాన్ని గడపడంలో ఉన్న ఆలోచన ఏంటి అన్న ఒక ఆలోచనలోనికి వెళ్ళిపోయి దూరం నుండి అబ్రహాము అతని రొమ్మునున్న లాజరును చూచి, తండ్రి అయిన అబ్రహామా అంటుండండి అని నా యందు కనికరపడి తన వేలికొన నీళ్ళలో నుంచి నాలుకను చల్లార్చుటకు లాజర్ను పంపము, నేను ఈ యొక్క అగ్నిజ్వాలలో యాతన పడుచున్నానని కేకలేసి చెప్పాడండి. భయంకరమైన పరిస్థితిలోనికి ధనవంతుని యొక్క బ్రతికెళ్ళిపోయింది ఆత్మ. చూడండి ఎంత దారుణం అసలు. దేవుని కోసం బ్రతకని ఏ మనిషి అయినా బ్రతుకు వెళ్ళేది నిత్య శిక్షలోనికండి. దేవుని కోసం బ్రతికిన బ్రతుకు కలిగిన దరిద్రుడు లాజరు మహోన్నతమైన లోకంలో నిత్యత్వంలోనికి వెళితే, ధనవంతుడు మాత్రం నిత్య శిక్షలోనికి బ్రతికెళ్ళిపోయింది. ఇలా జరగడానికి, ఇలాంటి పరిస్థితుల్లోనికి వెళ్ళడానికి కారణం ఏంటని నిత్య సుఖాలలో ఉన్న ఒక పెద్ద మనిషిని అబ్రహాం అంటారండి. ఆ వ్యక్తిని ఈ ధనవంతుడు అడుగుతున్నాడు. అడుగుతున్నప్పుడు ఈ పరిస్థితి దాపరించడానికి, ఇంత భయంకరమైన శిక్షలో ఉండడానికి కారణం ఏంటి తండ్రి అని అబ్రహాంను అడిగినప్పుడు, అప్పుడు ధనవంతునితో ఆ అబ్రహాం ఏమంటున్నాడంటే, కుమారుడా, నీవు నీ జీవితకాలం అందు నీకంటూ ఒక జీవితకాలం ఇచ్చాడు కదా దేవుడు. మనందరికీ జీవితకాలం ఇచ్చాడండి దేవుడు. నీకు ఇచ్చాడు, నాకు ఇచ్చాడు. నాకు ఒక అరవై సంవత్సరాల, నీకు ఒక డెబ్బై సంవత్సరాల, ఒకరికి యాభై సంవత్సరాల, నలభై సంవత్సరాల, ప్రతి ఒక్కరికి ఆయుష్ కాలాన్ని ఇస్తాడు. ఇవ్వబడిన ఆయుష్ కాలంలో నీ ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతున్నావా లేదా నా ఇష్టానికి అనుకూలంగా బ్రతుకుతున్నావా అన్నదే దేవుడు ప్రశ్నిస్తాడండి. కానీ ఇక్కడ ధనవంతుడు ఎలా బ్రతికాడంట? అందుకు అబ్రహాం ఏమంటున్నాడు, కుమారుడా, నీవు నీ జీవితకాలమందు నీకు ఇష్టమైనట్టు సుఖము అనుభవించితివి. నీవు భూమి మీద దేవుని యొక్క ధర్మాన్ని, నీతిని, న్యాయాన్ని పక్కన పెట్టి నీ ఇష్టం వచ్చినట్టు సుఖాలు అనుభవించితివి తప్ప ఏ రోజు కూడా ఈ బ్రతుకు దేవుడి కోసం బ్రతకాలి, దేవుని యొక్క ఆశయాలను పండించాలి, దేవుని కోసం నా జీవితాన్ని ముందుకు నడిపించుకోవాలి, నా బ్రతుకులో క్షేమకరమైనది ఏదో అన్న సంగతి ఏ రోజు కూడా ఆలోచించకుండా బ్రతికావు కాబట్టి ఈరోజు ఈ నిత్య శిక్షలో నువ్వు యాతన పడుతున్నావు, యాతన పడుతున్నావు. నువ్వు యాతన పడడానికి కారణం ఏంటో తెలుసా? ఏ రోజు కూడా దేవుని పట్టించుకోలేదు, నీకు బ్రతికిచ్చిన దేవుని పట్టించుకోలేదు, నీకు జీవితాన్ని ఇచ్చిన దేవుని పట్టించుకోలేదు. నీకు ఈ ప్రకృతిలో ప్రతి అణువు అణువు ప్రకృతిలో ఉన్న పంచభూతాల నుంచి ప్రతి ఒక్కటి నీకు అనుగ్రహిస్తున్నాడు. చూశారు, ఇదంతా దేవుడు నాకు ఎందుకు అనుగ్రహిస్తున్నాడు అని ఏ రోజు కూడా నువ్వు ఆలోచించకుండా ఇష్టం వచ్చినట్లు తిని తాగి తందనలాడి ఈ జీవితాన్ని నీకు అనుకూలంగా ఏ రోజు కూడా దేవుడికి అనుకూలంగా దేవుని యొక్క ధర్మానికి నీతికి లోబడకుండా బ్రతికావు కాబట్టి నీ బ్రతుకు శరీరం వదిలిన మరుక్షణమే నీ యొక్క ఆత్మ నిత్య నిత్య శిక్షలోనికి వెళ్ళింది.
నువ్వు చేసిన పొరపాటు అది. నిత్య శిక్షలోనికి వెళ్ళడానికి కారణం ఇది నాయన. నీ బ్రతుకులో ఏ రోజు కూడా దేవుడు ఉన్నాడన్న సంగతి ఆలోచించావా? ఇది దేవుడు పెట్టిన భిక్ష అని ఏ రోజైనా ఆలోచించావా? ఇది దేవుడు అనుగ్రహించిన కృప ఈ బ్రతుకని ఆలోచించావా? ఆలోచించలేదు. నాలుగు మెతుకులు తింటున్నావు చూశారు, ఇది దేవుడు పెట్టిన భిక్ష అని ఏ రోజైనా ఆలోచించావా? గాలి పీలుస్తున్నావు చూశావు, దేవుడు అనుగ్రహిస్తున్న కృప ఈ గాలి అనేది. పంచభూతాల నుంచి ఐదు, పంచభూతాల నుంచి ఐదు అంటారు కదా, పంచభూతాలు అంటే దీంట్లో ఏది ఒకటి లేకపోయినా మన మనుగడ సాగదు. ఇవన్నీ దేవుడు అనుగ్రహిస్తుంటే ఏ రోజు కూడా ఎందుకు ఇవన్నీ నాకు ఉచితంగా అనుగ్రహిస్తున్నాడు దేవుడు అని ఆలోచించలేదు. వాటిని అనుభవిస్తూ ఇష్టం వచ్చినట్లు తినుకుంటూ తాగుకుంటూ నీ బ్రతుకు, నీ ఇష్టం, నీ జీవితం, నా కథ అని నీ ఇష్టాలలోనే బ్రతికావు. కాబట్టి ఈరోజు నీవు శరీరాన్ని వదిలావు, నీ ఆత్మ ఈ యొక్క నిత్య శిక్షలోనికి చేరుకుంది. ఈ శిక్ష చాలా భయంకరమైనది నాయన. ఒక రోజుది కాదు, రెండు రోజులది కాదు, ఎన్ని రోజులది నాయన అంటే యుగ యుగాలు ఈ శిక్ష భరించక తప్పదన్నాడండి. ఎంత బాగుందో చూడండి. అందుకు అబ్రహామా, ఎందుకు నాకు ఈ పరిస్థితి అంటే, అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవితకాలమందు నీకు ఇష్టమైనట్టు సుఖము అనుభవించితివి, అలాగునే లాజరు ఉన్నాడు చూశారు, నీ ఇంటి పక్కనే ఉన్న లాజరు, నీ ఇంటి పక్కన ఉన్న లాజరు దేవుని యొక్క ధర్మాన్ని, దేవుని యొక్క నీతిని, దేవుని యొక్క ఇష్టాన్ని పండించిన వాడు. తినడానికి తిండి లేకపోయినా, కట్టుకోవడానికి బట్ట లేకపోయినా, నిలువు నీడ లేకపోయినా బ్రతికిచ్చింది దేవుడు. ఈ జీవితాన్ని దేవుని కోసం పణంగా పెట్టాలి, నా బ్రతుకులో ఇది క్షేమకరమైనది, దేవుని కోసం బ్రతకడం క్షేమకరమైనది అన్న సంగతి తెలుసుకున్నవాడు లాజరు. వాడు చనిపోయాడు. అలాగనే లాజరు దేవుని కోసం కష్టం అనుభవించాడు, కష్టపడ్డాడు దేవుని కోసం. తినడానికి తిండి లేకపోయినా దేవుని యొక్క ఆలోచనలు పండించినవాడు, తినడానికి తిండి లేకపోయినా దేవుని యొక్క నీతిని జరిగించినవాడు, తినడానికి తిండి లేకపోయినా, కట్టుకోవడానికి బట్ట లేకపోయినా, నిలువు నీడలేని పరిస్థితిలో ఉన్న దేవుని యొక్క ధర్మం కోసం నిలబడిన వాడు లాజరు. కష్టం అనుభవించాడు తన బ్రతుకులో, తన బ్రతుకులో కష్టం అనుభవించాడు. అలాగనే లాజరు కష్టం అనుభవించనని జ్ఞాపకము చేసుకొనుము. ఇప్పుడైతే వాడు ఇక్కడ నిత్య సుఖ నిత్య సుఖాలలో నిత్య సుఖాలలో నిత్యత్వంలో నెమ్మది పొందుచున్నాడు. నీవైతే ఈ నిత్య శిక్షలో యాతన పడుచున్నావు. అంతే తేడా. నీవు యాతన పడుతున్నావు. యాతన పడడానికి కారణం ఏంటి తెలుసా? ఏ రోజు కూడా బ్రతికెందుకు ఇచ్చిందో ఆలోచించలేదు. ధనవంతుడవైన కుమారుడా, ప్రతిదినము ఎలా సుఖపడ్డాడు? ప్రతిదినం ఎలా సుఖపడ్డావు? ఎలా సుఖపడ్డావు? ప్రతిదినము ఎలా సుఖపడ్డావు? ఊదా రంగు బట్టలు, సన్నపు నార వస్త్రములు, చాలా ఖరీదైన బట్టలండి. రోజును రోజును ఎలా సుఖపడాలి, ఈ రోజును ఈ రోజులో ఎలా సుఖపడాలని ప్లాన్లు అల్లుతున్నాడండి. రేపొచ్చే రోజును ఎలా సుఖపడాలి, ఈ రోజు కంటే రేపటి రోజు ఇంకా ఉన్నతంగా సుఖపడాలి అని ఆలోచించావే తప్ప ఏ రోజు కూడా దేవుని పట్టించుకున్న రోజు నీ బ్రతుకులేదు. ఈ రెండే జరుగుతాయి రేపు శరీరం వదిలిపెట్టిన తర్వాత. ఈ లోకం వదిలిపెట్టిన తర్వాత రెండే రెండు లోకాలకు వెళ్ళిపోతాయి మన ఆత్మలు.
నీవు చనిపోయినా నేను చనిపోయినా, ఒకవేళ నేను దేవుని కోసం బ్రతకకపోతే నిత్య శిక్షలోనికి, నీవు దేవుని కోసం బ్రతికితే నిత్య లోకంలోనికి. ఈ రెండు లోకాలకు ఆత్మలు వెళ్ళిపోతాయి.